హాయ్ అండి, welcome to my channel. So ఈ blouse cutting వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇదైతే స్టిచ్చింగ్ వీడియో అంటే మంచి ఫినిషింగ్తోని స్టిచ్చింగ్ అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అని వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ వచ్చేసి మనకి నార్మల్, బ్యాక్ రౌండ్ నెక్ అండి. సో చూడండి, మనకి బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా ఖర్చులు అనేవి లేకుండా నీట్ ఫినిషింగ్తోని ఓవర్లాక్తో పని లేకుండా చూడండి మనకి ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో ఎలా కుట్టుకోవాలో ఏంటి వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సైడ్ జాయింట్ కూడా ఎలా చేసుకోవాలి, మనకి సైడ్ జాయింట్ చేసుకున్నప్పుడు ప్లస్ గుర్తు అనేది చాలా మందికి రావట్లేదండి, అదొక డౌట్గా ఉండిపోయింది. సో ఎలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే చూడండి, లైనింగ్ని మనము కట్ చేసుకున్నాం కదా, మెయిన్ పీస్ లైనింగ్ పీస్లు అనేవి కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ మీద మనము లైనింగ్ పీస్ అనేది పెట్టి జాయింట్ అనేది వేసేసుకోవాలి. నేను ఇక్కడ కటింగ్ చేసేటప్పుడు నెక్ అయితే కట్ చేయలేదండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత కట్ చేద్దామని చెప్పేసి కట్ చేయలేదు. సో ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి. నెక్ అయితే మనం ఎలా అయితే మీరు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుందండి ఎంత పెట్టుకున్నాము ఏంటి నెక్ అనేది. సో కటింగ్ వీడియో అయితే చూడండి. చూసిన తర్వాత నేను కింద లింక్ ఇస్తాను చూడండి, చూడని వాళ్ళు ఇలా మెయిన్ పీస్ మీద మనకి కటింగ్ లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకొని కరెక్ట్గా ఎలా ఉందో అలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత దూరం కుట్టు, మిషన్కి దూరం కుట్టు అనేది పెట్టుకోండి. దూరం కుట్టు పెట్టుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. సో మొత్తం blouse ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, మనకి షేప్ బెల్ట్, సో అన్ని జాయింట్ అయితే వేసేసుకోవాలండి. ఇదే మెథడ్ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకొని జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? First back part round neck అయితే ఉంది కదా, ఫస్ట్ నెక్ అయితే డ్రాయింగ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. తర్వాత సైడ్కి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ నెక్ సైడ్కి స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి నెక్ దగ్గర ముడతలు అనేవి వచ్చేస్తాయి. అందుకోసం ఫస్ట్ నెక్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి సైడ్కి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను అన్ని జాయింట్ అయితే వేసేసుకున్నాను. వీడియో లెంత్ అయిపోతుందండి, అందుకోసం అయితే సేమ్ నేను బ్యాక్ పార్ట్ చూపించాను కదా, అదే మెథడ్లో ఇవన్నీ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి జాయింట్. తర్వాత ఇప్పుడు చూడండి, మనకి hands, shape belt, front part, back part అన్నీ జాయింట్ అయితే అయిపోయింది కదా. జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే తీసుకోండి. తీసుకొని ఇలా షోల్డర్కి స్ట్రేట్గా, ఓకేనా, ఏ బ్లౌజ్కైనా సరేనండి, షోల్డర్కి స్ట్రేట్గా ఇలాగా షోల్డర్కి స్ట్రేట్గా ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. టూ సైడ్స్ ఇలాగా వేసేసుకొని బ్యాక్ సైడ్ డాట్ అనేది వేసుకోండి. డాట్ వచ్చేసి మనకి హైటు ఒక 4 ఇంచెస్ లేదంటే 4.5, అంతకంటే ఎక్కువ అయితే వేసుకోదండి, అస్సలు బాగోదు. 4 ఇంచెస్ లేకపోతే 4.5 ఉండేలా చూసుకొని బ్యాక్ సైడ్ డాట్ అయితే వేసేసుకోవాలి ఇలాగా.
చూడండి, బ్యాక్ సైడ్ డాట్స్ వేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయితే పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఓకేనా? ఫస్ట్ అయితే మనకి చిన్న డాట్ ఉంటుంది కదా, అది వచ్చేసి ఒక 2.5 ఇంచులు. ఓకేనా? చిన్న సైజు వాళ్ళకైతే 2 ఇంచులు అయితే సరిపోతుందండి. ఓకేనా? 2.5 ఇంచులు. ఈ మెయిన్ డాట్ వచ్చేసి 4 ఇంచెస్. మనకి ఈ ఇంకొక డాట్ ఉంటుంది కదా, మూడో డాట్, ఇది వచ్చేసి 3 ఇంచెస్. ఓకేనా? ఈ సైజు blouse ki cutting వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ సైజు blouse ki ఇలా అయితే డాట్స్ అనేవి వేసేసుకోండి. ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. మనకి ఫ్రంట్ సైడ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ మెథడ్ కనుక ఈ కొలతలతోనే మీరు ఫాలో అయ్యి డాట్స్ వేసుకున్నారంటే చూడండి, మనకి షోల్డర్కి స్ట్రేట్గా ఉండాలి మెయిన్ డాట్ అనేది. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇంకొక పీస్ అనేది ఉంది కదా, దాన్ని కూడా దీని మీద పెట్టి చేతోని ఇలా చేసామంటే మనకి ఇక్కడ మార్కింగ్స్ అనేది పడిపోతుంది ఇంకొక పీస్కి. చూడండి, ఇలాగా ఇంతేనండి. ఇప్పుడు దీనికి డాట్స్ వేసి చూపిస్తాను చూడండి. ఒక డాట్ వచ్చేసి ఫస్ట్ది ఒక 2.5 ఇంచులు ఉండేలా పెట్టుకున్నాం కదా, ఆ 2.5 ఇంచులకి ఇలాగా కుట్ట అనేది వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ టక్స్ ఇచ్చుకున్నాము, మీకు అనిపిస్తుంది కదా, టక్స్ అనేవి ఇచ్చుకున్నాము. ఈ టక్స్ కరెక్ట్గా పట్టేసుకొని మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. మెయిన్ డాట్కి స్ట్రేట్గా, ఓకేనా, మెయిన్ డాట్కి స్ట్రేట్గా పట్టుకొని 3 ఇంచెస్ ఉండేలా చూసుకొని ఇంకొక డాట్ అయితే వేసేసుకోండి. ఇలా డాట్స్ అనేవి వేసుకున్న తర్వాత చూడండి ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మనకి షేప్ అనేది. ఓకేనా? ఇలాగా సేమ్ ఇది కూడా అలాగే డాట్స్ అనేవి వేసేసుకోండి. ఓకేనా? చిన్న డాట్ వచ్చేసి 2.5 ఇంచులు, మనకి మెయిన్ డాట్ వచ్చేసి 4 ఇంచెస్. ఈ blouse ki ఈ కొలతలు అనేవి కరెక్ట్గా సెట్ అయిపోతాయండి. 38 సైజ్ blouse, కొంచెం చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది, అందుకోసం అయితే ఈ కొలతలు అనేవి పెట్టి వేస్తున్నాను. కొంచెం చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి కటింగ్ చేసేటప్పుడే కొంచెం మార్పులు అనేవి చేసుకొని కట్ చేసుకున్నామంటే దానికి ప్రకారం డాట్స్ అనేవి రావాల్సి వస్తుంది. ఇలాంటివి చాలా టిప్స్ అయితే ఉంటాయండి మన ఛానల్లో. సో మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యారంటే మీకు మంచి మంచి టిప్స్తోని ఇంట్లోనే ఉంటూ టైలరింగ్ అనేది ఎలా నేర్చుకోవాలి, మన బ్లౌజులు మనం కుట్టుకున్నా సరే ఎలా నేర్చుకోవాలో చూపిస్తాను. ఓకేనా? చూడండి, ఇలాగా మనకి సైడ్కి చూడండి, ఇలా డాట్స్ అనేవి వేసేసుకున్న తర్వాత మనకి షేప్ బెల్ట్ జాయింట్ అనేది వేసేసుకోవాలి. షేప్ బెల్ట్ చూడండి, ఇక్కడ మనం పెట్టుకునేటప్పుడు ట్రయాంగిల్ అనేది వచ్చేలా పెట్టుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్లో, దాన్ని ఇలాగా వెడల్పుగా చేసుకోవాలి. డాట్ వేసేటప్పుడు వెడల్పుగా చేసుకొని మనకి షేప్ బెల్ట్కి జాయింట్ అనేది వేసేసుకోవాలి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంతే ఖర్చుతోనే జాయింట్ అనేది వేసేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ని అంతా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ లైనింగ్ పీస్ అనేది ఉంది కదా ఇంకొక పీస్, ఈ లైనింగ్ పీస్కి ఇలా జాయింట్ అనేది వేసేసుకోవాలి. అప్పుడు మొత్తం ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయండి. మనకి ఎక్కడా కూడా ఖర్చులు అనేవి కనబడకుండా మొత్తం లోపలికి వెళ్ళిపోయి మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇలా కుట్ట అనేది వేసుకున్న తర్వాత ఇంకొక కుట్ట అయితే వేసేసుకోండి. డబుల్ స్టిచ్ అనేది వేసేసుకొని మనకి లోపల నుంచి క్లాత్ అనేది బయటికి లాగేసేయండి. చూడండి, ఇక్కడ నుంచి క్లాత్ అనేది బయటికి లాగేశారంటే ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. పైనుంచి మనకి నీట్ ఫినిషింగ్తోని పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఇదైతే కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మనకి కాజా పట్టి అయితే కుట్టుకోవాలండి. వెంట వెంటనే స్టెప్ బై స్టెప్ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి blouse అనేది, అప్పుడే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఓకేనా? చూడండి, మనకి బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాం కదా లైనింగ్ పీస్, ఆ పీస్ని అయితే 2 ఇంచెస్ ఉండేలా కట్ చేసుకోండి. 2 ఇంచెస్ ఉండేలా కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేసేసేయండి. అది మొత్తం మనకి 2 పీసెస్ అయితే రెడీ అయిపోతుంది. ఒక పీస్ అయితే తీసుకొని మనకి మెయిన్ పీస్ ఉంటుంది కదా, బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాము, ఆ మెయిన్ పీస్ బ్యాక్ నెక్ అనేది తీసుకొని దాని మధ్యలో ఈ 2 ఇంచెస్ క్లాత్ని పెట్టేసుకొని ఇలా కరెక్ట్గా 2 ఇంచెస్కి ఇలా కుట్ట అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని 2 ఇంచెస్ ఉండేలా క్లాత్ అనేది రెడీ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా. ఇలా 2 ఇంచెస్ క్లాత్ అనేది రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కాజా పట్టి అయితే కుట్టుకోవాలండి. ఫస్ట్ కింద వైపు ఒక హాఫ్ ఇంచు లేకపోతే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని అక్కడ నుంచి కుట్ట అనేది స్టార్ట్ చేయాలి. ఇలా ఒక హాఫ్ ఇంచు లేకపోతే ఒక పావు ఇంచు, మీరు ఖర్చు ఎంతైతే పెడతారో అలా పెట్టేసుకొని ఇలా కుట్టుకోవాలి. తర్వాత దాన్ని ఫోల్డింగ్ చేసేసుకొని వెనక వైపు మనకి బ్యాక్ సైడ్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు కూడా లోపలికి వెళ్ళిపోయేలా సెట్ చేసుకొని ఇలా కుట్ట అనేది వేసేసుకోండి. తర్వాత పక్కనే ఇంకొక కుట్ట అనేది వేసేసుకోండి. మనకి కాజా పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా? ఇంకొక కుట్ట అనేది వేసేసుకున్నారంటే మనకి కాజా పట్టి అయితే రెడీ అయిపోతుందండి. ఇలాగా చూడండి, నీట్గా వచ్చేసింది, రెడీ అయిపోయింది కదా కాజా పట్టి. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకోండి. సో ఇంకొకటి అండి, మనకి ఫ్రంట్ పార్ట్స్ తీసుకొని ఇలాగా ఓకేనా, షేప్ బెల్ట్ అయితే జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను హాఫ్ ఇంచ్ ఖర్చుతోని జాయింట్ అయితే వేస్తున్నానండి. ఇలాగ కింద వైపు ఉన్న దాన్ని వెడల్పుగా చేసేసుకొని ఇలాగ నీట్గా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది వెడల్పు చేసేసుకుని ఇదంతా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇప్పుడు మనం ఏదైతే కుట్టు కుట్టామో దాన్ని లైనింగ్ పీస్ ఉంది కదా, ఇంకొక లైనింగ్ పీస్, దానికి ఇలాగా చివరన జాయింట్ వేసేసుకున్నామంటే మనకి ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయండి. సో మళ్ళీ మధ్యలో ఉన్న క్లాత్ని బయటికి తీసేసేయాలన్నమాట. మనకి ఇలాగా తీసేసామంటే మనకి ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. చూడండి ఇలాగా. కానీ ఇప్పుడు దీనికి ఉక్సులు పట్టి అయితే వేసుకుందామండి. ఇలాగ లైనింగ్ పీసులు అయితే రెండు ఉన్నాయి కదా, ఆ రెండింటిలో ఒకటి కజ్జా పట్టికి వాడేసామండి. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఉక్సు పట్టికి అనమాట. మనకి డాట్ వేసుకున్నాం కదా, డాట్ దగ్గర చిన్నగా ప్రిల్ అనేది పెట్టేసుకోండి. అంటే చిన్నగా మలవాలన్నమాట. కొంచెం మలిచి కుట్టుకుంటే మనకి ఉక్సు పట్టి షేప్ అనేది కొంచెం రౌండ్గా మంచిగా వస్తుందన్నమాట. అంతేనండి. ఇలా కుట్టుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ ఉంది కదా మనకి, ఏదైతే మనం ఉక్సు పట్టి కుట్టుకున్నామో దీన్ని మొత్తం లోపలికి ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని చివరన చివరన కుట్టు అనేది వేసేసుకోండి. సో క్లాత్ చివరికి వేసుకోవాలండి, అప్పుడే నీట్గా ఉంటుంది. ఇలా చివరికి వేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉంది కదా, దీని అయితే కట్ చేసేయండి. కట్ చేసింది చూడండి, ఫ్రంట్ పార్ట్స్ అయితే మనకి రెడీ అయిపోయాయి. ఓకేనా? ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయిపోయాయి, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రెండు షోల్డర్స్ అయితే జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? చూడండి, రెండు షోల్డర్స్ అయితే జాయింట్ అనేది వేసేసుకొని ఇలా షోల్డర్ జాయింట్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, హాఫ్ ఇంచ్ ఖర్చుతోని షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. మీరు కట్ చేసుకునేటప్పుడు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అంతే ఖర్చుతోని షోల్డర్ జాయింట్ అయితే చేసేసుకోండి. అప్పుడు blouse హైట్ అనేది తగ్గకుండా మీరు ఎంతైతే హైట్ పెట్టారో అంతే వస్తుంది అనమాట. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ పట్టేశారనుకోండి, blouse హైట్ అనేది తగ్గిపోతుంది. ఓకేనా? ఇలాగా జాయింట్ వేసేసుకొని దీన్ని ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం పైపింగ్ అయితే వేసుకోవాలండి. పైపింగ్ క్లాత్ మీరు శారీ కలర్ వేసుకున్న ఏ కలర్ అయితే పైపింగ్ క్లాత్ వేసుకోవాలి అనుకుంటారో అది ఒక 1 ఇంచ్ ఉండేలా కట్ చేసుకోండి. లేకపోతే 1.25 1 ఇంచు, లేకపోతే కొంచెం ఎక్కువైనా సరే పెట్టి కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలాగా పీసెస్ అనేవి అన్నీ జాయింట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాలండి. పైపింగ్ ఎప్పుడైనా సరే క్రాస్ పీసులు అనేవి తీసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. క్రాస్ పీస్ కట్ చేసుకుంటేనే మనకి పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. షేప్ రౌండ్స్ దగ్గర కానీ ఎక్కడికైనా సరే షేప్ అనేది కరెక్ట్గా తిరిగి మనకి పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేయండి. కట్ చేసేసి దీన్ని మొత్తం ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకుంటే మనకి ఎంతైతే మనకి బ్లౌజ్కి ఎంతైతే కావాలో అంత అయితే రెడీ అయిపోతుందండి పైపింగ్ క్లాత్. చివరన మలిచి ఒక కుట్ట అనేది వేసేసుకోండి. పావించు ఖర్చుతోనే మలిచి ఒక కుట్ట అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ తీసుకొని చూడండి, బ్లౌజ్కి హాఫ్ ఇంచు ముందుకి ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని పాదం మందం ఇలాగా నీట్గా రౌండ్స్ తిరిగే దగ్గర నీట్గా తిప్పుకుంటూ చివరి వరకు ఇలాగే కుట్ట అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకొని ఇక్కడ కట్ చేసేయండి. ఇప్పుడు ఎక్కడైతే రౌండ్స్ తిరుగుతాయో ఆ రౌండ్స్ తిరిగే దగ్గర టక్స్ అనేవి ఇచ్చుకోవాలండి. మనకి ఫ్రంట్ నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర మనకి రౌండ్స్ అనేవి తిరుగుతాయి కదా. ఇది రౌండ్ నెక్ కాబట్టి రౌండ్స్ అనేది పర్ఫెక్ట్గా తిరగాలి పైపింగ్ వేసేటప్పుడు అనుకుంటే ఇలాగ టక్స్ అనేది ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇచ్చుకోండి, కుట్ట అనేది కట్ అవ్వద్దు. ఇప్పుడు ఏదైతే మనం కుట్ట అనేది కుట్టామో అది కట్ అవ్వకుండా టక్స్ అనేవి ఇచ్చుకోండి. ఇప్పుడు థ్రెడ్ అనేది తీసుకొని కరెక్ట్గా మధ్యలో మనం కుట్టిన కుట్టు మీదనే థ్రెడ్ పెట్టుకొని నీట్గా ఇలాగ మిగతా క్లాత్ అంతా లోపల వైపు అంటే వెనక వైపు ఇలాగ గట్టిగా పట్టుకుంటే మనకి థ్రెడ్ ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా అంతే పైపింగ్ అయితే వస్తుందండి.
చూడండి, ఇలాగా థ్రెడ్ అనేది మధ్యలో పెట్టుకుని మిగతా క్లాత్ అంతా లోపల వైపు పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకి థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంతే పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలాగే చివరి వరకు పైపింగ్ అనేది వేసేసుకోండి నీట్గా. వేసేసుకున్న తర్వాత పైనుంచి కుట్టు అయితే వేసుకోవాలండి. మీరు వెనక వైపు నుంచి వేసుకున్నా సరే పైనుంచి వేసుకున్నా సరే చూడండి ఎంత పర్ఫెక్ట్గా సేమ్ ఒకేలాగా వచ్చేస్తుంది మనకి పైపింగ్ అనేది. ఇలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి వెనక వైపు నుంచి అయితే వేస్తున్నానండి నేను కుట్టు అనేది. ఇలాగ ఫస్ట్ రఫ్ అనేది లాగి కరెక్ట్గా మనకి పాదం ఎంతైతే ఉంటుందో అంత పాదం మందం కుట్టుకుంటూ రావాలన్నమాట. మన మిషన్కి పాదం అనేది ఉంది కదా, పాదం అంతా గ్యాప్ అనేది ఉంచుకొని మొత్తం ఇలాగ నీట్గా కుట్టుకుంటూ రావాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. మీకు లోడింగ్ పైపింగ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే లోడింగ్ పైపింగ్ అనేది వేసి చూపిస్తాను. ఓకేనా? ఇది నార్మల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాగ వేసుకొని నేర్చుకోండి, కరెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వస్తుందో చూడండి పైపింగ్ అనేది. ఇలాగా కుట్టు వేసేసుకోవాలన్నమాట మొత్తం చివరి వరకు. ఓకేనా? ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయింట్ వేసుకోవాలండి. హ్యాండ్స్ జాయింట్ అయితే నేను ఆల్రెడీ చాలా వీడియోలో అయితే చూపించానండి. మనకి షోల్డర్కి మిడిల్ పాయింట్ ఉంటుంది కదా బ్లౌజు, మనకి back part front part joint చేసుకున్నప్పుడు మిడిల్ పాయింట్ అనేది వస్తుంది కదా, అక్కడ నుంచి మనకి హ్యాండ్కి జాయింట్ అనేది ఉంటుంది కదా, అంటే హ్యాండ్కి మిడిల్ పాయింట్ అనమాట. షోల్డర్కి మిడిల్, షోల్డర్ దగ్గర హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ అనేది పెట్టేసుకొని జాయింట్ అయితే వేసుకోవాలి హ్యాండ్. ఓకేనా? ఇలాగా చూడండి, ఇలా పెట్టుకొని జాయింట్ అయితే వేసేసుకోవాలండి. జాయింట్ వేసుకున్న తర్వాత హ్యాండ్కి చివరన పైపింగ్ అనేది వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? సేమ్ దీనికి కూడా అలాగేనండి, హ్యాండ్ జాయింట్ చేసేసుకొని చివరన పైపింగ్ అనేది వేసేసుకోండి. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కూడా పైపింగ్ అనేది వేసేసుకొని బ్లౌజ్ మొత్తం రెడీ చేసేసుకోండి. బ్లౌజ్ రెడీ అయిపోయిన తర్వాత చూడండి కింద వైపు మనకి నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేసి పెట్టేసి ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ని కూడా ఇలా నడుము సగానికి ఫోల్డ్ చేసుకోండి. చూడండి, ఇలాగ నడుము సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి నడుము అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి కొలత. ఇలాగ టక్స్ మార్కింగ్ అనేది వేసేసుకోండి. కింద వైపు కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఉక్సులు పట్టి ఎంతైతే ఉంటుందో ఉక్సు పట్టి దగ్గర ఇలాగ మార్కింగ్ అనేది వేసేసుకోండి. కాజా పట్టి ఎంతైతే ఉంటుందో కాజా పట్టి దగ్గర ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత హ్యాండ్ సగానికి మలుచుకొని హ్యాండ్ దగ్గర కూడా చూడండి, హ్యాండ్ దగ్గర కూడా సేమ్ మనకి ఎంతైతే ఉంటుందో హ్యాండ్ దగ్గర కూడా లూజు ఎంతైతే ఉంటుందో అంతకి మార్కింగ్ అనేది పెట్టేసుకొని మొత్తం ఈ హ్యాండ్ మార్కింగ్ దగ్గర నుంచి మనం, మీరు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుందండి, మనం చెస్ట్ దగ్గర టక్స్ అనేవి ఇచ్చేసుకుంటాం అనమాట కటింగ్ చేసేటప్పుడే. సో ఇప్పుడు ప్రత్యేకంగా కొలవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ టక్స్ అనేవి ఉంది కదా చెస్ట్ దగ్గర, ఈ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ చెస్ట్ లూజ్ దగ్గరికి కుట్ట అనేది వేసేసుకోవాలి. ఇలాగా కింద వైపు పైన వైపు టక్స్ అనేవి కరెక్ట్గా పట్టేసుకోండి. పట్టేసుకొని ఇలా కుట్ట అనేది వేసేసుకోవాలండి. కింద ఉన్న మార్కింగ్ పైన ఉన్న మార్కింగ్ సమానంగా పట్టుకొని ఇలా కుట్ట అనేది వేసేసుకోవాలి. కింద రఫ్ అనేది లాగాలండి, చివరన కంపల్సరీ రఫ్ అనేది లాగాలి, లేదంటే కుట్లు అనేవి ఊడిపోతాయి. ఓకేనా? ఇలాగా పక్కనే ఇంకొక కుట్ట అనేది వేసేసుకోండి. చూడండి, ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోండి. మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే మీరైతే ఓవర్లాక్ చేసుకోండి. ఇక్కడైతే చూపిస్తాను చూడండి, ఓవర్లాక్ లేకపోయినా సరే నీట్ ఫినిషింగ్తోని ఎలా కుట్టుకోవాలో. ఓకేనా? ఇలా స్టిచెస్ మీకు ఎన్ని వీలైతే అన్ని అనమాట. మీకు ఎన్ని వేయాలనుకుంటే అన్ని అయితే వేసేసి చివరన ఈ రెండు క్లాత్లు అయితే ఉన్నాయి కదా మనకి, రెండు క్లాత్ని లోపలికి మలుచుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా లోపలికి మలుచుకొని చివరన కుట్టు అనేది వేసేసుకోవాలి. చివరన కుట్టు వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా గ్యాప్ అనేది ఉంటుంది కదా, ఈ గ్యాప్ కూడా కవర్ చేసేసుకొని మీరు మొత్తం blouse అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, ఇలాగా ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనకి ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. జాయింట్ వేసేసుకున్నారంటే మనకి blouse అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలాగ జాయింట్ వేసేసుకొని ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. ఓకేనా? మొత్తం blouse రెడీ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చూడండి, రెండు సైడ్లు జాయింట్ అనేది అయిపోయిన తర్వాత blouse అనేది మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్తోని చూడండి, ప్లస్ కుర్త అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మనకి. ఓకేనా? blouse నీట్గా ఫినిషింగ్తోని ఎలా కుట్టుకోవాలో చూసారు కదా. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తోని చిన్న చిన్న టిప్స్తోని blouse అనేది నీట్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఓకేనా? Thank you అండి, thank you for watching. చూడండి, మనకి ఎక్కడా కూడా చిన్న దారం కూడా బయటికి రాకుండా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో blouse అనేది. దీనికి హ్యాంగింగ్స్ పెట్టేసుకున్నామంటే మనకి blouse రెడీ అయిపోయినట్టే. చూడండి. Thank you for watching.